Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేనుండాలని కోరుకుంటూ ఇవాల్టి వీడియో అన్నమాట. ఈరోజు జమ్మలమడుగు తిరునాళ్ళు అన్నమాట, రథోత్సవము. ఈరోజు నిన్న వీడియో పెట్టాను కదా, ఆ వీడియోకి కంటిన్యూషన్ వీడియో అన్నమాట. నిన్న రథము అక్కడ సంజామల మోట్ల దగ్గర వస్తూ ఉన్నింది. ఈరోజు రథం మార్కెట్లో వస్తూ ఉన్నట్లు పెట్టాను. పూజ చేసుకున్నానండి ఈరోజు ఉదయమే, మార్నింగే స్వామి అమ్మవార్లకు పూజ చేసుకున్నాను. నైవేద్యం సమర్పించి అరటి పండ్లు పెట్టేసి పూజ చేసుకున్నామండి. పూజ చేసుకున్న అనంతరము రథం దగ్గరికి బయలుదేరాము, తిరునాళ్ళ దగ్గరికి. మేము సంజామల మోట్లో స్వామివారి రథం చూసుకొని మళ్ళీ గుడి దగ్గరకు పోయి స్వామిని గుళ్ళో దర్శనం చేసుకొని మళ్ళీ తిరిగి ఇటు వచ్చేసరికి మార్కెట్లో ఉందండి రథము అని మళ్ళీ మార్కెట్లో కూడా రథాన్ని దర్శనం చేసుకుని స్వామి అమ్మవార్లను దర్శించుకొని చూడండి. ఇంకా అక్కడ వస్తూ ఉంది తేరు, అది వస్తూ ఉంది చూడండి. చాలా చక్కగా స్వామి అమ్మవార్లు కన్నుల విందుగా కనిపించారండి. స్వామివారు ముందు వస్తుంటే స్వామివారి ముందు అనమాట వాటర్ ట్యాంకీతో నీళ్లు పోస్తూ ఉన్నారు. స్వామివారి వేషధారణ ముందు నీళ్లు పోసుకుంటూ వస్తున్నారు. వెనకాల రథం వస్తూ ఉంది. పెద్ద పెద్ద గొలుసులతో లాగుతూ ఉన్నారండి రథాన్ని. మనుషులు లాగుతున్నారు అటు సైడు ఇటు సైడు రెండు గొలుసులతో. చాలా చక్కగా ఉందండి. చూడండి వచ్చేస్తుంది రథము. శ్రీనివాసాయ గోవింద గోవింద, వెంకటరమణాయ గోవింద గోవింద, శ్రీ నారాపుర వెంకటేశ్వర స్వామి గోవింద గోవింద. వచ్చేసారని చూడండి స్వామివారిని చక్కగా ఎలాగా కనువిందుగా కనిపిస్తున్నారో స్వామి అమ్మవార్లు. ఇక్కడ రథము అనేది స్పీడ్గా కదలకుండా రథం కింద చెక్కలు పెడుతుంటారండి, ఆ రథము స్పీడ్గా వెళ్ళిపోకోకుండా. ఇక్కడ అందరూ రథం ఆగిన తర్వాత టెంకాయలు కొట్టేవాళ్ళు టెంకాయలు కొడతారండి రథానికి. చూడు టెంకాయలు కొడుతున్నారు ఇక్కడ చూడండి. స్వామి అమ్మవార్లు ఇక్కడ నుంచి బాగా కనిపిస్తున్నారు. ఈ రథం చూసుకొని ఇంక ఇంటికి బయలుదేరామండి. దారి పొడవునా ఎక్కడ చూసినా మజ్జిగ, పానకము, పందారము, ఐస్ క్రీమ్లు, జ్యూస్లు, కూల్ డ్రింక్స్లు ఎక్కడ చూసినా ఇస్తూనే ఉండారండి. తాడు పట్టుకొని అటు సైడు ఇటు సైడు రథం దగ్గర మనుషులు రాకోకుండా రథం దగ్గర గాండ్ల దగ్గర అందుకు తాడు పట్టుకొని ఉంటారండి. చూడండి గొలుసులు ఎంత లావు ఉన్నాయో.
ఇంతలా ఉన్న ఆ గొలుసును పట్టుకొని లాగుతూ ఉన్నారు చూడండి. రథము బయలుదేరింది. ఇవి నా ఇయర్ రింగ్స్ అండి. నా ఇయర్ రింగ్ కలెక్షన్ అన్నమాట. శంఖాకారంలో ఉన్న ఇయర్ రింగ్స్ ఇవి. అప్పుడు నా మ్యారేజ్ అప్పుడు తీసుకున్న ఇయర్ రింగ్సే అండి. అప్పుడు మోడల్స్ అన్నమాట ఇవి. నేను కూడా వెళ్ళలేదండి ఇయర్ రింగ్స్ కోసం కానీ ఏదైనా గోల్డ్ కోసం కానీ. మా అక్క మా అమ్మనే ఇద్దరు వెళ్ళేసి తీసుకొచ్చారు ఇయర్ రింగ్స్ శంఖాకారము. నాకు బాగా నచ్చాయండి, బాగున్నాయి. కెంపులు అన్నమాట, మొత్తం కెంపులే. మధ్యలో ఒక పచ్చ స్టోన్ ఉంది, అంతా కెంపులే ఉన్నాయి ఇయర్ రింగ్స్. చాలా బాగున్నాయి కదండి కలెక్షన్, మీకు నచ్చాయండి. గోల్డ్ తక్కువ ఉంది, అవి రాళ్ళు కెంపుల్స్ ఎక్కువ ఉన్నాయండి. ఈ అబ్బాయి మా ఇంటి దగ్గర ఉండే అబ్బాయి అండి, పైన ఉంటాడు. వీళ్ళు అమ్మ నాన్న అని చెప్తుంటే పలికిస్తున్నా. ఇది మా షాపు పైన ఉంటారండి ఓనర్స్ వాళ్ళు, వాళ్ళ అబ్బాయి అండి. ఇక్కడ మా దగ్గర కూర్చొని మాట్లాడుతూ ఉన్నాడు. 4 ఇయర్స్ అబ్బాయికి. మేము అమ్మ నాన్న అని పలికిస్తూ ఉంటే పలుకుతూ ఉన్నాడు. నానమ్మ పలకమంటే అమ్మమ్మ పలుకుతున్నాడు. ఇక్కడ ఈ అబ్బాయితో కొద్దిసేపు కూర్చున్నామండి మాట్లాడుకుంటూ. చూడండి, పేరు యత్విక్ అండి, ముద్దు పేరు కన్నయ్య. చూడండి చిన్నపిల్లోడు. వర్షం పడుతుందండి. వర్షము సాయంత్రము 5:30 నుంచే గాలి వాన స్టార్టింగ్ అయిందండి. వర్షం పడుతూ ఉంది, ఎక్కువగానే పడుతుంది వర్షము. నైట్ వరకు పడిందండి వర్షము. నైటు 10 గంటల వరకు పడింది వర్షము. బాగానే పడిందండి వర్షము. ఎండ తీవ్రత తగ్గుతూ ఉంది ఈ వర్షం ఎటుకు. సరే అయితే ఉంటా.